చిన్ని కావ్య వచ్చేసి వెతుక్కుంటూ వెళ్తారనమాట బాలరాజుని. వెతుక్కుంటూ ఇంకా అడవిలోకి వెళ్తారు. అడవిలోకి వెళ్తూ ఎక్కడన్నా పోలీస్ వ్యాన్ కనిపించిందని చెప్పి మధ్య మధ్యలో అడుగుతూ వెళ్తూ ఉంటారు అనమాట. ఒక ముసలతనికి యాక్చువల్గా పోలీసులు అడవిలోకి తీసుకెళ్తా బాలరాజుకి పైన ముసిగేసి అడవిలో తీసుకెళ్తే అతను చూస్తాడనమాట. అతను చెప్తాడు, ఒక ముసలతను అడిగితే ఇక్కడ పోలీస్ వెహికల్ ఏమైనా చూసారంటే ఆ ముందు అక్కడ ఆగింది అంటే, ఏంటి పోలీస్ వెహికల్ ఇక్కడ ఆగిందంటే అవును, దానిలో నుంచి ఎవరినో ఒక మనిషిని ముసిగేసి అడవిలో తీసుకుపోతున్నారని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. చెప్పి వెళ్ళిపోతే ఇంకా చిన్ని ఏడుస్తుంటుంది, అమ్మ ఆ నాన్నకి ఏదో జరుగుతుంది, నాన్నని ఏమైనా చేస్తారా, ఏం చేయరు కదా అంటే ఏం చేయరు అని చెప్పి అట్లా చెప్పేసి తను కూడా ఇంకా అసలు వెళ్తుంది. వెహికల్ దగ్గరికి వెళ్తే అక్కడ వెహికల్ ముందుకెళ్తే వెహికల్ కనిపిస్తుంది. కనిపిస్తే ఇంకా అడవిలో తీసుకెళ్లారు, జంట చంపడానికి తీసుకెళ్ళిపోయారు అని చెప్పి తను వెతుకుతూ వెళ్తూ వెళ్తూ ఉంటుంది అనమాట. వెళ్తూ ఉంటే అక్కడ గన్ శబ్దం ఒకటి వినిపిస్తుంది. ఆ గన్ శబ్దం ఏంటంటే ముసుగేసి బాలరాజుని చంపడానికి వెనక నుంచి గన్ పేలుస్తుంటారు. గన్ పేలుస్తుంటే నాకు ఇప్పుడు అర్థం, బాలరాజు అంటే నాకు ఇప్పుడు అర్థమైంది మీరు ఎందుకు నన్ను అడవిలో తీసుకొచ్చారంటే, ఎందుకు తీసుకొచ్చారని అడిగితే నన్ను చంపడానికే కదా అని చెప్పి, నీకు బాగానే అర్థమైందంటే నన్ను చంపడం అంత ఈజీ కాదని చెప్పి వాళ్ళని కొట్టేసి పారిపోతాడు. పారిపోతుంటే అక్కడ గన్ను పేలుస్తారు. ఆ గన్ను శబ్దం వచ్చేసి చిన్ని వింటది. చిన్ని విని అమ్మ నాన్నకి ఏదో అవుతుంది, నాన్న వాళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్తూ వాళ్ళ అమ్మ చేయి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. నాన్న నాన్న అని చెప్పి చేయి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే కావ్య ఏమో చిన్ని చిన్ని అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అట్లా వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక లోయ ఉంటే ఆ లోయలోకి తెలియక కాలు జారి ఆ లోయలోకి పడిపోతూ ఎడ్జ్ పట్టుకుని ఉంటుంది, కొండ ఎడ్జ్ పట్టుకుని ఉంటుంది. ఇంకొక వైపు వచ్చేసి పోలీసులు ఏం వెతుకుతూ ఉంటారు. బాలరాజును వెతుకుతుంటే బాలరాజు తప్పించుకున్నాడు అని చెప్పి సార్కి చెప్తే ఇప్పుడు ఏమంటారని చెప్పి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి చెప్తారు వర్మకి. ఇక్కడ వచ్చేసి చిన్ని ఏమో వెతుకుతూ ఉంటుంది, నానా నానా అని చెప్పి వెతుకుతూ ఇక్కడ పడిపోతుంటే అమ్మ ఏంటి నువ్వు ఇక్కడ పడిపోయావు అని చెప్పి అక్కడ ఎడ్జ్కి ఉంటే పైకి పైకి లాగుతుంటే పైకి రాలేక ఉంటుంది అనమాట.
చిన్నపిల్ల కదా.
అంటే బరువు ఉంటుంది, పైకి రాలేకపోతుంటే అటువైపు బాలరాజు వెళ్తాడు. బాలరాజు వెళ్తూ ఏంటి చిన్ని వాళ్ళ గొంతు ఇటు వినిపిస్తుంది అని చెప్పి చూసేటప్పటికి కావ్య ఏమో అలా లోయలో పడిపోతూ ఉంటే కావ్య అని చెప్పి వస్తాడు. వచ్చేసి నాన్న అమ్మని రక్షించు అని చెప్పి చిన్ని అనేటప్పటికి అని చెప్పి పైకి లాగుతారు. పైకి లాగినప్పుడు మీరేంటి ఇక్కడ అంటే మేము నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అని చెప్పి అంటే ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ఉంటే చేతికి గాయం అవుతుంది. చేతికున్న గాయం చూస్తుంది కావ్య. చూసి పోలీసులు వస్తున్నారంటే పని చేయండి మీరు ఇటువైపు వెళ్ళండి నేను అటువైపు వెళ్తానని చెప్పి వెళ్తారు. వెళితే పోలీసులు వెళ్తూ ఆగండి అని చెప్పి ఆపుతారు. కావ్యాని చిన్నిని ఆపుతారు. కావ్యని చిన్నిని మీరేంటి ఇటువైపు వెళ్తున్నారు అని చెప్పి అడుగుతారు అనమాట.
ఆపి
అడిగితే మేము ఎందుకు వెళ్తే నీకెందుకు అని చెప్పి మాట్లాడుతుంది కావ్య. మాట్లాడితే ఏంటి బాలరాజు కోసమేనా అంటే లేదు బాలరాజు కోసం కాదు, అయినా మీరు బాలరాజుని సెంట్రల్ జైలుకి తీసుకెళ్ళాలి కదా, మీరు తీసుకెళ్లకుండా ఇక్కడ మీరు అడవిలో ఏం చేస్తున్నారంటే ఏంటి పోలీసులనే ప్రశ్నిస్తున్నావా, నీకు ఎంత ధైర్యం, అసలు అడిగిందని సమాధానం చెప్పు, నువ్వు ఎందుకు వచ్చి అడవిలో కంటే మీరు ఇది అసలు ఎందుకు వచ్చారు మీరు అడవిలోకి, మీరు చెప్పకపోతే నేను ఎందుకు చెప్పాలి అని చెప్పి ఎదిరిస్తుంది. ఎదిరిస్తే ఇప్పుడు కాదు ఆ బాలరాజు దొరకని నీ పని చెప్తా అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ ఇన్స్పెక్టర్. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాలరాజు పక్క నుంచి చూస్తుంటాడు కదా, పక్క నుంచి చూస్తూ వస్తాడనమాట. ఇంకా దగ్గరికి వచ్చి మనం ఇక్కడ ఉండకూడదు, మళ్ళీ పోలీసులు వస్తారు వెళ్ళిపోవాలని చెప్పి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఇంకా పోలీసులేమో అట్లా వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ ఫోన్ కూడా చేస్తారు. వర్మకి ఫోన్ చేసి ఇట్లా చేయబోతుంటే బాలరాజు తప్పించుకున్నాడని చెప్పి వర్మకు చెప్తారు.
ఎన్కౌంటర్
వర్మకు చెప్తే ఏంటి తప్పించుకున్నాడు అంటే, అవును మేము యాక్చువల్గా అక్కడ పేల్చబోతుంటే, అంటే పిస్టల్ పేల్చబోతుంటే నానా అని చెప్పి ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినటంతో అసలు ఇంకా ఊగిపోయాడు, మమ్మల్ని తప్పించుకొని మమ్మల్ని కొట్టేసి తప్పించుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తారనమాట. ఇంకొక వైపు వచ్చేసి మహి స్కూల్కి ఇవాళ కూడా చిన్ని స్కూల్కి రాలేదని చెప్పి చెప్తుంటే ఇంకా నాగవల్లికి ఏంటి వీడికి చిన్ని పిచ్చి పట్టింది అని చెప్పి, సర్లే తను ఏదో పనిలో ఉంటుంటుంది, ఎక్కడికో వెళ్ళుంటారులే వస్తుంది అంటే, లేదో వాళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దామని చెప్పి అంటాడు. అంటే ఎందుకు ఇప్పుడు అవసరం అంటే ప్లీజ్ మమ్మీ వెళ్దామంటే సరే అని చెప్పి వెళ్తారు. వెళ్తే అక్కడ బయట వచ్చేసి డోర్ లాక్ పెట్టి ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్కడికి ఊరు వెళ్ళినట్టున్నారులే మహి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది నాగవల్లి. యాక్చువల్గా నాగవల్లికి ఏంటంటే చిన్నిని మహిని విడదీయాలి, విడదీసేసి ఇంకా ఫ్రెండ్షిప్ని కట్ చేసేసేయాలని చెప్పేసి ఇంకా చిన్ని, కావ్య, ఇంకా బాలరాజు ముగ్గురు ఇంకా అడవిలో అట్లా ఉండిపోతారు.
ఇంకొక వైపు
అడవిలో ఉండిపోతే ఇంకా చిన్ని ఏమో పడుకుంటుంది. పడుకుంటే కావ్య బాలరాజు ఎదురు మాట్లాడుకుంటుంటారు. కావ్య అంటది, అసలు మన ఇద్దరం నేరస్తులు అని నిరపరాధులు అని నిరూపించుకొని ఇంకా చిన్నితో హ్యాపీగా ఉందాం అనుకున్నాను, అసలు ఇట్లా జరుగుతుందని నేను అనుకోలేదు, ఏంటి మన జీవితాలు ఇట్లా అయిపోయినాయి ఏంటి బాలా అని చెప్పి మాట్లాడుతూ అసలు ఇట్లా జరుగుతుందని అనుకోలేదని చెప్పి చాలా బాధపడిపోతుంటారు. బాధపడిపోతూ ఉంటే చిన్ని వచ్చేసి నానా నానా అని చెప్పి పెద్దగా అరుస్తుంది. పెద్దగా అరుస్తూ భయపడుతూ ఏడుస్తూ పెద్దగా అనేటప్పటికి ఏంటి ఏమైంది చిన్ని అని చెప్పి దగ్గరికి అయినట్టు నాకు కళ్ళొచ్చింది, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ ఉంటే బయట నుంచే లైట్ వేస్తారు, ఎవరో వచ్చి లైట్ వేస్తారు.
నీకేదో
లైట్ వేస్తే అమ్మో పోలీసులు వచ్చేటట్టున్నారు, పదండి ఇక్కడ నుంచి మళ్ళీ తప్పించుకోవాలంటాడు బాలరాజు.